Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే పొద్దు పొద్దున్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా బెడ్షీట్స్ అవన్నీ మడత పెడతా ఉన్నాను. యాక్చువల్గా ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. అంటే సండే శ్రావణి వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి ఇంకా త్వర త్వరగా ఉదయాన్నే పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. ముందు రోజు అనుకున్నాము, అంటే శ్రావణి త్రీ వీక్స్ నుంచి పిలుస్తూ ఉంది, అందుకని చెప్పేసి ఇంక ఇవాళ కుదిరిందనమాట వెళ్ళడానికి. అంటే పక్కనేనండి, ఒక హాఫ్ అన్ అవర్ ఫార్టీ మినిట్సే శ్రావణి వాళ్ళ ఇంటికి మా ఇంటికి. కానీ చెప్తాం కదా బద్ధకం, ఇంక అలా ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలి అంటే త్వరగా పనులన్నీ ముగించుకోవాలి కదా. సో అందుకే ఇంక ఇప్పుడు ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఆ ఇల్లంతా సర్దేసి ఇల్లు తుడిచేసి ఆ తర్వాత ఇంకా టిఫిన్ అది చేసేసి ఇంక అప్పుడైతే బయలుదేరాలి. సో మధ్యాహ్నం లంచ్ అయితే నేనైతే ఏం చేయట్లేదు, శ్రావణి చేస్తుంది అనమాట. ఇంక లంచ్కి అయితే వెళ్తాము. ఇదిగోండి ఇంక ఇక్కడైతే బెడ్ అవన్నీ కూడా నీట్గా ఇలాగా సర్దేశాను. సర్దేస్తే ఇంక అప్పుడే ఇంక ఇలా సర్ది ఇలా వెళ్తూ ఉంటే ఆకుకూరలు ఆవిడ వచ్చింది. సో ఆకుకూరలు తీసుకుందాం అని చెప్పి, అంటే రైతు బజార్లో ఒకటేసారి తెచ్చుకునే కంటే ఈవిడ డైలీ వస్తుందన్నమాట. సో డైలీ వచ్చినప్పుడు నేను ఏం చేస్తానంటే ఒక రెండు మూడు రకాలు కావాల్సినవి తెచ్చుకుంటాను. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే కొత్తిమీర, ఆ తర్వాత ఈ మెంతాకు అవన్నీ ఉన్నాయి. కాకపోతే మెంతాకు చాలా పొడవు పొడవుగా ఉన్నాయండి. చూడండి, మనకి పుదీనా కట్టలు కొత్తిమీర కట్టల్లా ఉన్నాయన్నమాట మెంతాకు. సో ఇదైతే కొత్తిమీరేలేండి, పది రూపాయలు అంట కొత్తిమీర కట్ట ఒకటి. సో అక్కడ తీసుకున్నాను. ఇంకా మెంతాకు అడిగితేనేమో అవి చాలా పొడవుగా ఉన్నాయి, అవైతే నాకు వద్దులే అమ్మా అంటే చిన్నవి కూడా ఉన్నాయమ్మా అని చెప్పి చూపిస్తుంది. యాక్చువల్గా ఇలా ఉన్న మెంతాకు కూడా తీసుకోకూడదండి, ఎందుకంటే చేదు వస్తుంది. సో మెంతాకు ఎప్పుడూ కూడా మనకి ఇంత చిన్న చిన్నవి మన వేళ్ళు అంత ఉంటాయి కదా, సో అలా ఉన్న మెంతాకైతే బాగుంటుంది. పెద్దగా ఉన్న మెంతాకు ఏంటంటే చేదు వచ్చేస్తుంది, అందుకే ఇంకా మెంతాకు తీసుకోలేదు. కానీ నాకు మెంతాకు అంటే చాలా ఇష్టం, కానీ తీసుకోలే. ఇంకా పాలకూర తీసుకున్నాను. పన్నీర్ ఉందండి, యాక్చువల్గా ఇవాళ వండుదామని శ్రావణి దగ్గరికి కనుక వెళ్ళకుండా ఉండుంటే పిల్లలకి పాలక్ పన్నీర్ వండుదాం అనుకున్నాను. మేము ఎలాగో నాన్ వెజ్ వండుకుంటాం కదా, కాకపోతే ఇంకా వండలేదు, శ్రావణి దగ్గరికి వెళ్ళాం కదా అని చెప్పి. సో ఇదిగోండి, అలాగే గోంగూర కూడా తీసుకున్నాను. ఒక ట్వంటీ రూపీస్కి గోంగూర, ఇంకా ఒక ట్వంటీ రూపీస్కి పాలకూర, కొత్తిమీర అవి తీసుకున్నాను అనమాట. సో ఇంక ఇవైతే తీసుకొని ఇంకా మేడ మీదకి అయితే వచ్చాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. ఇంకా టిఫిన్ కూడా చేయాలండి. బ్రేక్ఫాస్ట్ అయితే ఇవాళ నేను పొంగల్ చేస్తున్నాను, కట్టు పొంగలు, అలాగే instant sambar అనమాట. సో ఆ ఇడ్లీలోకి అంటే ఇడ్లీ ఉంది, యాక్చువల్గా ఇడ్లీ పిండి కొంచెమే ఉంది, కాకపోతే అది అందరికీ సరిపోదు కదా, అందుకని చెప్పేసి ఆ ఫాస్ట్గా అయిపోయేది ఏంటి అంటే పొంగల్. ఉప్మా చేద్దాం అనుకున్నాను, కానీ ఉప్మా కంటే పిల్లలు పొంగలే కొంచెం బాగా తింటారు, అందుకని పొంగల్ చేస్తున్నాను అనమాట. ఇంకా పొంగల్ సాంబారు కాంబినేషన్ కూడా బాగుంటుంది కదా, అందుకని instant sambar చేస్తున్నాను. అలాగే కట్టు పొంగల్ అంటే మిన పెసరపప్పు పొంగల్ అనమాట, కారం పొంగలి. సో instant sambar ఏంటి అంటే నేను ముందు రోజు అన్నీ చేసి పెట్టుకున్నాను కదా, సాంబార్ పొడి, ఆ తర్వాత వేయించిన కందిపప్పు పొడి, ఇవన్నీ కూడా. సో అవన్నీ ఉంటే ఖచ్చితంగా నేను మ్యాక్సిమం అన్నీ instant sambar, ఇన్స్టెంట్ పప్పుచారు ఇవే చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు కూడా సాంబార్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోద్ది అనేసి ఇన్స్టెంట్ సాంబారే చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ కుక్కర్లో అయితే ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత అందులో కడిగి పెట్టేసుకున్న పెసరపప్పు, బియ్యము రెండు సమానంగా తీసుకుంటానండి నేనైతే, అంటే పొంగల్ కదా సో రుచిగా ఉంటుందని చెప్పి పెసరపప్పు బియ్యము రెండు సమానంగా తీసుకున్నాను, ఒక కప్పు ఒక కప్పు. అయితే ఇంకా మామయ్యకి మా వారికి ఇడ్లీలు ఉన్నాయి, అందుకని కొంచెమే చేస్తున్నాను, నాకు పిల్లలకి మాత్రమే అనమాట. సో బియ్యము అవన్నీ కడిగేసి అందులో అయితే వేసేసుకొని ఒక గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ అయితే కావాలి. ఎందుకంటే నేను కొంచెం జారుడుగా తింటాను, అంటే కొంచెం సాఫ్ట్గా అనమాట, మరి పొడి పొడిగా కాకుండా కొంచెం ముద్దగా ఉంటుంది కదా, అలా తింటాను అనమాట. సో కుక్కర్ పెట్టేశాను, త్రీ విజిల్స్కి అది ఉడికిపోయాక పోపు పెట్టుకోవడమే. ఇంకా సాంబార్కి అయితే పోపు పెట్టుకుంటున్నాను. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆ తర్వాత వెల్లుల్లిపాయి, ఎండుమిరపకాయ, కరివేపాకు పోపు అంతా వేసేసుకున్నాను. పోపు బాగా వేగిన తర్వాత ఇంకా ఉల్లిపాయ, టమాటా, ములక్కాడ తీసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే అన్ని రకాల వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, అంటే గుమ్మడికాయ, ఆనపకాయ, వంకాయ అన్నీ కూడా. కాకపోతే ఇది టిఫిన్లోకి కదా తింటున్నాను, అందుకని ఇంకా నేను ఓన్లీ ఉల్లిపాయ, టమాటా, ములక్కాడ తీసుకున్నాను. యాక్చువల్గా ములక్కాడ కూడా వేయనండి, అన్నంతో తినేలా ఉంటేనే ములక్కాడ వేస్తాను. కాకపోతే ములక్కాడలు ఇంకా పాడైపోతున్నాయి, ఎండిపోయాయి బాగా, అందుకని వేసేసాను అనమాట. మళ్ళీ ఇంకా ఉన్న వేస్ట్ అయిపోతాయి కదా అందుకని. సో ఉల్లిపాయ, టమాటా, ములక్కాడ అన్నీ కూడా రెండు రెండు తీసుకున్నాను. ఇప్పుడు అందులో ఫ్రై చేసుకొని పసుపు వేసాను. ఆ తర్వాత ఇది వచ్చేసి వేయించిన కందిపప్పు పొడి అనమాట. అంటే కందిపప్పుని ఆయిల్ ఏమీ లేకుండా బాగా డ్రై రోస్ట్ చేసుకొని దాన్ని చల్లారిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకుంటే ఇలా ఇన్స్టెంట్ సాంబార్లు అయితే చేసుకోవచ్చు. ఇక నేను ఆ కందిపప్పు పొడిని మూడు స్పూన్లు తీసుకున్నాను, ఒక స్పూను సాంబార్ పొడి. నేనైతే ఇంట్లో చేసుకున్న సాంబార్ పొడి అది. ఒకవేళ మీ దగ్గర ఉంటే ఇంట్లో చేసుకున్న సాంబార్ పొడి వేసుకోండి, లేదు అనుకుంటే బయట నుంచి తెచ్చుకున్న సాంబార్ పొడి అయినా పర్వాలేదు, ఆ ప్యాకెట్ సాంబార్ పొడి అంటాం కదా, సో అదైనా పర్లేదండి. త్రీ స్పూన్స్ కందిపొడికి, అదే కందిపప్పు పొడికి ఒక స్పూను సాంబార్ పొడి వేసేసుకుంటే మనకి instant sambar రెడీ అయిపోద్ది అనమాట. సో వేసేసి ఒకసారి బాగా ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఫస్ట్ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత మీకు ఎంత కావాలో వాటర్ అంటే మీరు తినే చిక్కదనాన్ని బట్టి పోసుకోండి. ఆ తర్వాత నాకు నేను కారం ముందే వెయ్యాలి, యాక్చువల్గా సాంబార్ పొడి వేసేటప్పుడే కొంచెం కారం కూడా వేయాలి, నేను మర్చిపోయాను. అలాగే చింతపండు కూడా ఒక పావు స్పూన్ చింతపండు. సో చింతపండు కూడా మీకు చూపించాను కదా, చింతపండులో గింజలు నారలు అన్నీ తీసేసి ఆ ఉప్పు వాటర్ వేసి ఉడికించేసి దాన్ని మిక్సీ చేసి పెట్టుకుంటే పేస్ట్ లాగా అవుతుంది. మనం సాంబార్లో కానీ దేంట్లో కావాలంటే దాంట్లోకి వాడుకోవచ్చు. సో ఇప్పుడు దీంట్లో ఏంటంటే కొంచెం కారం వేసుకున్నాను ఒక పావు స్పూను, అలాగే చింతపండు వేసుకున్నాను, ఉప్పు వేసుకున్నాను. తర్వాత ఎంత కావాలో వాటర్ అంత చూసి అయితే వేసుకోండి. సో సాంబార్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా ఎంత బాగా తెలుతుందో. అసలు మీకు ఎక్కడైనా డౌట్ వస్తుందా అది మామూలు సాంబార్ అంటే మనం కందిపప్పు ఉడికించిన సాంబారా లేకపోతే సాంబార్ పొడితో చేసిన సాంబార్ అని? అసలు ఏం మనకి వేరియేషనే లేదు, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఈజీగా అయిపోద్ది అనమాట. పది నిమిషాల్లో సాంబార్ రెడీ అయిపోద్ది. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే పొంగల్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దానికైతే తాలింపు అయితే పెట్టేసుకోవాలి. సో తాలింపుకి ఏంటి అంటే నేను ఇంకొక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, ఒక రెండు పచ్చిమిర్చి, కరివేపాకు. జీడిపప్పు వేసుకోవచ్చు, కాకపోతే ఆ పొంగల్లో జీడిపప్పు నాకు ఎందుకో నచ్చట్లేదు, అందుకే జీడిపప్పు అయితే వేయలేదు. ఇంకా బటర్ ఉంది, బటర్తో కనుక తాలింపు పెడితే చాలా బాగుంటుంది. కాకపోతే మా చిన్నోడు తినట్లేదు, అందుకే ఆయిల్తోనే పెట్టేశాను అనమాట. సో తాలింపు పెట్టేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేస్తే మనకి పొంగల్ కూడా రెడీ అయిపోద్ది. సో కారం పొంగల్ అంట, hot Pongal అనమాట ఇది. ఇది కొంచెం చూస్తున్నారు కదా, ఇలా కొంచెం జారుడుగా ఉంది కదా, కొంచెం సేపు అయిన తర్వాత ఇంకొంచెం టైట్ అవుద్ది అనమాట. మనం ముందే టైట్గా చేసుకున్నాం అనుకోండి తినేటప్పుడు ఇంకా గట్టిగా అయిపోద్ది. కాబట్టి ఇలా చేసుకున్నాను నేనైతే. కొంతమందికి బాగా పొడి పొడిగా తింటారు అన్నంలాగా, సో ఇంకా మీ ఇష్టం అది, మీరు తినేదాన్ని బట్టి. సో ఇంకేంటంటే పొంగల్ అయిపోయింది. నేను కొత్తిమీర వేయడం మర్చిపోయాను, మళ్ళీ తీసుకొచ్చి అయితే వేశాను. ఇంకా సాంబార్ రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడు మీరు చూసారంటే కొంచెం గట్టిగా అయింది కదా, ఇందాకన్నా ఇప్పుడు కొంచెం గట్టిగా అయిందనమాట. సో ఇప్పుడు దీన్ని ఇలా ఒక గిన్నెలో వేసుకొని, పొంగల్ కంటే ఎక్కువ సాంబార్ ఉండాలి, అప్పుడే బాగుంటుంది. సో మా ఇంట్లో సాంబార్ మాత్రం తినరు, తాగుతారు. మామయ్య కానీ నేను కానీ మా వారు కానీ అందరికీ ఇంకా సాంబార్ ఎక్కువ ఇష్టం అనమాట ఇలా తినడం, ఇడ్లీతో కానీ పొంగల్తో కానీ. కాకపోతే ఇంక వాళ్ళు ఏంటంటే పెసరపప్పు ఎక్కువ తినరు. మామయ్యకి ఏంటంటే పెసరపప్పు అంటే మోషన్స్ అవుతాయేమో అని ఆయన ఒక మూఢనమ్మకంలా పెట్టేసుకున్నారు, అందుకే ఎక్కువగా తినరు. సో వాళ్ళకి ఏంటంటే ఇడ్లీ ఉంది. ఇంకా నాకు మాత్రం పొంగల్ అంటే చాలా ఇష్టం అండి. ఏమంటారు, నోరు చప్పగా ఉన్నప్పుడు, జ్వరం వచ్చినా లేకపోతే నోటికి ఏదైనా రుచిగా తినాలి అనిపిస్తే మాత్రం నేను ఈ కారం పొంగలే చేసుకుంటాను. సో చూసారా, పొంగల్ విత్ సాంబార్ బాగుంది కదా. సో ఇంకైతే ఇదిగోండి ఇడ్లీ అయితే మా మామయ్యకి అనమాట. సో మామయ్య రెండు ఇడ్లీయే తింటారు. ఇంకా బాగా సాంబార్ నచ్చింది అంటే తర్వాత ఇంకొక ఇడ్లీ వేసుకున్నారనమాట. కానీ స్టార్టింగ్ మాత్రం ఒకే రెండు ఇడ్లీ చాలమ్మా, ఎక్కువ పెట్టొద్దు అంటారు. ఫుడ్ మా ఇంట్లో చాలా తక్కువ తింటామండి. నేను వెరైటీస్ చేస్తాను కదా, సో ఎన్ని వెరైటీస్ చేసినా సరే ఫుడ్ మాత్రం చాలా తక్కువ తింటారనమాట. అందరూ అంతే, మా వారు కానీ మామయ్య కానీ నేను కానీ పిల్లలు కానీ ఫుడ్ చాలా తక్కువ తింటాం. ఎన్ని వెరైటీస్ అయినా సరే తక్కువ తీసుకుంటాం అనమాట. అందుకే మేము లావుగా ఉండం. అంటే చాలామంది అడుగుతూ ఉన్నారు, అక్క మీరు ఫుడ్ బాగానే తీసుకుంటున్నారు కదా, కానీ ఎలా ఉన్నారు, సన్నగా ఎలా ఉన్నారు, ఎలా మెయింటైన్ చేస్తారు అని చెప్పి. సో అలా ఏం కాదు, తక్కువ తీసుకుంటాం ఫుడ్. సో ఇంక అక్కడి నుంచి మామయ్య లక్కీ అయితే గోంగూర అంతా ఒలిచేశారు. ఇంకా ఆకుకూరలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా బయలుదేరామన్నమాట శ్రావణి వాళ్ళ ఇంటికైతే. సో శ్రావణి వాళ్ళు ఎక్కడ ఉంటారో అని అడుగుతున్నారు కదా, వాళ్ళు ఉండే ఏరియా నాకు తెలియదు కానీ అగనంపూడి అండి వాళ్ళు ఉండేది, అగనంపూడి అనమాట. కానీ పర్టికులర్గా వాళ్ళ ఏరియా అయితే నాకు తెలీదు. సరే అని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయాము. బయలుదేరి ఇదిగోండి ఇంక ఇక్కడికి వచ్చాము, రిలయన్స్కి వచ్చాము అనమాట. అంటే వాళ్ళ ఇంటి అగనంపూడిలోనే రిలయన్స్ మార్ట్ పెట్టారు. సో ఏంటంటే పిల్లలకి ఏదైనా తీసుకెళ్దామని చెప్పేసి వచ్చాము. ఇంకా అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఎందుకక్క ఇంత జంక్ ఫుడ్ పిల్లల కోసం, చాక్లెట్లు, బిస్కెట్లు, చిప్స్ ప్యాకెట్స్ అని చెప్పి. కానీ ఇంకా వేరే ఆప్షన్ లేదండి. ఫ్రూట్స్ పట్టుకెళ్ళినా వాళ్ళు అంత ఇష్టంగా తినరు. సో మళ్ళీ తీసుకెళ్ళినా వాళ్ళు అవే అడుగుతారు. అందుకని చెప్పేసి ఇంకా సరే అని చెప్పి ఇంకా అవే తీసుకోవాల్సి వచ్చింది. అంటే చాక్లెట్స్ ఇస్తేనే కదా పిల్లలు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు, అందుకని చెప్పేసి ఇంకా అవే తీసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడేమో మా పిల్లల్ని మీకు నచ్చింది ఏవో తీసుకోండిరా చిప్స్ అంటే ఏదో ఇంక మొత్తం అన్ అన్నీ తీసి కవర్లో వేసేసుకోవాలి అన్నట్టు చూస్తున్నారు వాళ్ళైతే. ఇప్పుడు వద్దు, చెరుకో ప్యాకెట్ తీసుకోండి, తర్వాత తీసుకుందాంలే అని చెప్పేసి అన్నాను అనమాట. అయితే సరే అని వాళ్ళు నాచోస్ తీసుకున్నారు. అవి కొంచెం స్పైసీగా ఉంటాయి. గౌతమ్ భూమి అంత ఎక్కువ స్పైస్ తినరు వాళ్ళు, అస్సలు కారం తినరండి. శ్రావణి వాళ్ళ ఇంట్లో అసలు ఎవ్వరూ కారం తినరు. అంటే అన్నయ్య తింటారు కారము, కానీ ఎక్కువ స్వీట్ అనమాట. వాళ్ళ ఇంట్లో ఎక్కువ స్వీట్ లవర్స్ వాళ్ళు నలుగురు కూడా, శ్రావణి కానీ అన్నయ్య కానీ గౌతమ్ భూమి కానీ నలుగురు ఎంత స్వీట్ తింటారో అసలు అంత స్వీట్ తింటారు వాళ్ళు. అందుకని చెప్పేసి ఇంకా లోటో చోకోపై బిస్కెట్స్ అవి తీసుకున్నాను. ఇంకా లేస్ ప్యాకెట్స్ కూడా వీళ్ళు నాచోస్ తీసుకున్నారు కదా, సో వాళ్ళు ఏడుస్తారని చెప్పి ఇంక వాళ్ళ కోసం సపరేట్గా చిప్స్ ప్యాకెట్స్ తీసుకున్నాను లేసు. సో ఇంకా అవి ఒకటే తీసుకున్నాను, ఇంక వేరే షాపింగ్ ఏం చేయలేదు. అయితే ఇంక ఇక్కడికి రాగానే కాఫీ మగ్స్ చాలా బాగున్నాయండి. అంటే కాఫీ మగ్గులు కాదు, వీటిని ఏమంటారు, జ్యూస్ మగ్స్, పిల్లలు తాగడానికి చాలా బాగున్నాయి. సమ్మర్లో మనం చాలా చాలా డ్రింక్స్ చేసుకుంటాం కదా, కొంచెం సమ్మర్ స్పెషల్ డ్రింక్స్ అవి చేసుకుంటూ ఉంటాము. సో అలాంటప్పుడు ఈ మగ్స్లో వేసుకుంది అయితే భలే ఉంటాయి, మంచిగా ఉన్నాయి, నాకు బాగా నచ్చాయి. మేము మామూలుగా మర్రిపాలెం దగ్గర ఉన్న రిలయన్స్కి వెళ్తాము. సో అక్కడ ఇంత స్టాక్ లేదనమాట, ఇక్కడ ఎక్కువ ఉంది, చాలా పెద్దగా ఉంది రిలయన్స్ మార్ట్ అనేది. శ్రావణి వాళ్ళ ఇంటి దగ్గర బాగుంది, పెద్దదిగా స్పేషియస్గా ఉంది, అక్కడ కొంచెం చిన్నగా ఉంటుంది అనమాట. సో అయితే ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకొచ్చాను కదా, చూ చూడకుండా ఉండ ఉండను కదా. అయితే ఇక్కడ ఈ గిన్నె నాకు బాగా నచ్చిందండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్కి. బాటమ్ చాలా థిక్గా ఉంది చూడండి, త్రీ లేయర్స్ వస్తాయి కదా. ఇప్పుడు ఇప్పుడు నేను అన్న కడాయిలు వండుతున్నాను కదా, సో త్రీ లేయర్స్ అనమాట అవి. ఇది ఇది కూడా అంతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంది, కానీ చాలా బరువు ఉంది. కాకపోతే మా వారు ఉన్నారు ఇప్పుడు ఏం వద్దులే, నెక్స్ట్ ఇయర్ ఇంక ఈ మంత్ ఏం బడ్జెట్ లేదనమాట, సో నెక్స్ట్ మంత్ చూద్దాంలే అని చెప్పి ఇంక పక్కన పెట్టేశాను. ఇది వచ్చేసి ఈ ప్లేట్ కూడా అండి వన్ సెవెంటీ వన్ రూపీస్ ఉంది. మనకి ఆఫర్లో సెవెంటీ రూపీస్కి వస్తుంది. ప్లేట్ కూడా చాలా బరువు ఉంది. నాకైతే భలే నచ్చేసింది అసలు. ఫోర్ సెవెంటీ రూపీస్కి సెట్ అనుకోండి. బౌలు అలాగే పైన మూత, అన్నం వండుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. అయితే నన్ను మీరు అడుగుతున్నారు కదా, అక్క మీరు స్టీల్ గిన్నెల్లో అన్నం వండుతారు అడుగు మాడిపోదా అని చెప్పి. మాడదండి, అంటే ఎక్కువసేపు నేను స్టవ్ మీద పెట్టను అనమాట. గంజి వాట్ చేసిన తర్వాత ఒక థర్టీ సెకండ్స్ అలా పెడతాను అంతే. ఎక్కువసేపు పెడితే మాత్రం ఖచ్చితంగా మాడిపోద్ది. సో అలాంటప్పుడు ఇలా బాటమ్ థిక్గా ఉన్న గిన్నెలు కనుక తీసుకున్నాము అంటే అప్పుడు చాలా బాగుంటుంది, అన్నం మాడిపోదు అనమాట. సో తీసుకోవాలి, రైస్కి మాత్రం ఒక బౌల్ తీసుకోవాలి. నాకు ఇది చాలా బాగా నచ్చింది. సో తీసుకోలేదు, ఓన్లీ స్నాక్స్ ఒకటే తీసుకొని ఇంకా బయలుదేరిపోయాము. కానీ నాకైతే ఫోర్ ఫోర్ సెవెంటీ రూపీస్కి సెట్ చాలా బాగుంది అనిపించింది కదా. ఇంకా ఇదిగోండి, ఇంక మా వారేమో ఈ బండిని డ్రైవ్ చేయాలంటే చిరాకు పడుతూ ఉంటారు. సో అందుకే మేము ఎక్కడికి వెళ్ళమండి, ఎందుకంటే పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోయారు, ఇంక అందరం ఒకే బైక్లో వెళ్ళాలి అంటే కొంచెం చిరాకుగా ఉంటుంది అనమాట. సో ఇంక ఇదిగోండి శ్రావణి అయితే మా కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఇంక ఇక్కడేమో శ్రావణి అంటా ఉందన్నమాట, వదిన వీడు నా అంత ఎదిగేసాడు వదిన అని చెప్పి. చూసారా, ఇద్దరు ఆల్మోస్ట్ ఒకే హైట్లో ఉన్నారు. మా వాడికి ఏజ్ ఎంత, twelve years eleven years complete అయింది యాక్చువల్గా. ఇంకా ట్వెల్వ్ ట్వెల్త్ ఇయర్ జరుగుతుంది మా పెద్ద బాబుకి. చిన్నోడికి ఏమో టెన్త్ నైన్ ఇయర్స్ కంప్లీట్ అయింది, టెన్త్ ఇయర్ జరుగుతుంది అనమాట. అంటే పిల్లలు ఏజ్ అడిగారు అందుకనే చెప్తున్నాను. సో ఇంక రాగానే శ్రావణి ఏంటంటే మా కోసం బిర్యానీ చేసింది. సో సండే అంటే ఖచ్చితంగా బిర్యానీ ఉంటుంది. ఆ నెలలో కనీసం మూడు మూడు వారాలైనా సరే బిర్యానీ అయితే చేసుకుంటామండి శ్రావణి కానీ మేము కానీ. ఇంట్లో బిర్యానీ లవర్స్ ఎక్కువ అనమాట. సో chicken biryani అయితే చేసింది, చాలా బాగుంది. ఇంకా అక్కడి నుంచి ఫస్ట్ రాగానే ఇంక వదిన ఒకసారి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు అని అంటుంది అనమాట. శ్రావణికి ఏంటంటే కంగారు, నేను వచ్చాను అంటే వదిన ఎలా ఉంది ఎలా ఉందని అడుగుతుంది. ఎందుకు శ్రావణి అలా అంటావు, నువ్వు బాగా వండుతావు కదా అని అంటే, ఏదో తనకి నేను తనకంటే నేను బాగా వంటల్లో ఎక్స్పీరియన్స్ కదా అని తనకు ఒక చిన్న భయం అనమాట, వదిన ఎలా వచ్చింది బాగా వచ్చిందా అని. యాక్చువల్గా చెప్పాలంటే నేను ఎలా చేస్తున్నానో వంటలన్నీ శ్రావణి కూడా సేమ్ అలాగే చేస్తుంది అనమాట వంటలు. సో పెద్ద వేరియేషన్ అయితే ఉండదు. అంటే నా టేస్ట్ నా చేతి వంట ఎలా ఉంటుందో ఇంచుమించు శ్రావణి కూడా అలాగే వండుతుంది అనమాట. సో అది ఇంకా అక్కడి నుంచి ఇదిగోండి మా పిల్ల భూతాలు అందరూ ఫోన్లు పట్టుకొని కూర్చొని ఉన్నారు.
నువ్వే అది కుక్క మొహం వేసుకుని చైనా వాడు. అమ్మ అమ్మ అత్త కొత్త ఫోన్ అమ్మ. కొత్త ఫోన్ కాదు, కొత్త ఫోన్ కాదు, పౌచ్ పరిచింది.
అత్త కొత్త ఫోనా? పౌచ్ మార్చిందిరా. శ్రావణి నీ పౌచ్ బాగుంది శ్రావణి, కొత్త ఫోనా ఇది కొంపతీసి?
అదే శ్రావణి పౌచ్ బాగుంది శ్రావణి, నాకు కావాలి. దీనికి సరిపోదు కదా
సరిపోద్ది.
మొన్న రాధా ఫోన్ రిపేర్ తీసుకురావడానికి వెళ్ళాడు కదా, అప్పుడు ఇచ్చాడు నాకు.
పౌచ్ బాగుంది. ఎంత?
సామ్సంగే కదా మన ఇద్దరిది.
కానీ కెమెరా
రిచ్ లుక్ వస్తుంది మీకు.
ఏది ఇక్కడ ఇవ్వరా గౌతమ్, ఇప్పుడే ఇస్తాయి అమ్మా.
ఇప్పుడు అవన్నీ ఇప్పుడు అవే మోడల్ వస్తున్నాయి.
నాకు కావాలి.
ఇది ఇస్తాను, అందరికి ఇస్తాను.
నాకు
శ్రావణి శ్రావణి నాకు ఇప్పుడేం వద్దు శ్రావణి, నాకు వాటర్ మళ్ళీ తింటా అన్నం తిన్నాక.
కావాలి.
హల్వారా
బాగుందే శ్రావణి,
కావాలి.
టేస్ట్ చేసుకుంటుందా?
ఐఫోన్
మీకు నచ్చితే వేసుకోండి నువ్వు.
అన్నీ ఆయన తినేస్తాడు రా, వస్తుంది.
ఐఫోన్లా ఉంది శ్రావణి. కాదు
ఏ తీసుకోరా నువ్వు.
అంటే దీనికి ఇలా వచ్చాయి కదా కెమెరా, నాకు ఇలా రావు కదా.
అవునవును.
సో అప్పుడు నాకు ఫోర్ వచ్చి ఉంటాయి.
చూస్తాను నాదే లేదు ఎలాగో.
ఎక్కడ తీసుకున్నారు?
ఆ రిపేర్ చేయించిన షాప్లో తీసుకున్నా.
అవునా, బాగుంది, కొత్త ఫోన్లా ఉంది నిజంగానే.
అమ్మ చెప్పాను, నీ అనుకుంది అలాగే ఉంది.
సో చూసారు కదా ఫోన్ పౌచ్ బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది, నేను కూడా తీసుకోవాలి. శ్రావణి ఏమో అదే తీసుకోవద్దున నేను ఇంకోటి తెచ్చుకుంటాను అనింది. కాకపోతే తన మొబైల్ నా మొబైల్ ఒకటి కాదు, సో వేరే వేరే కాబట్టి కెమెరా డిజైన్ మారిపోద్ది కదా అది. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా రాగానే కొంచెంసేపు మాట్లాడుకున్నామా, ఇంకా వదిన తినేయండి వేడిగా ఉంది కదా బిర్యానీ, మళ్ళీ చల్లారిపోద్ది అంటే సరే పెట్టే శ్రావణి అంటే ఇంక పెట్టేసింది. అలా కూర్చొని తింటా ఉన్నాము. అయితే మా వారిని అడుగుతా ఉన్నాను అనమాట నేను, నేను చేసిన బిర్యానీ బాగుందా శ్రావణి చేసింది బాగుందా అంటే శ్రావణి చేసిందే బాగుందంట. అయితే శ్రావణి అంటుంది వదిన ఇంక నుంచి అయితే నువ్వు వండకు బిర్యానీ అని. కానీ నేనేం ఫీల్ అవను, ఎందుకంటే శ్రావణి కూడా నా దగ్గరే నేర్చుకుంది వంటలు, అంటే ఈ నాన్ వెజ్ రెసిపీస్ ఎక్కువగా కూడా నా దగ్గరే నేర్చుకుందని చెప్పి నేను చెప్తా ఉన్నాను. సో నువ్వు శ్రావణిని పొగిడినా నన్ను పొగిడినా ఒకటే అంటున్నాను అనమాట. అక్కడ ఏదో అలా కవర్ చేసుకోవాలి కదా మరి. సో ఇంకా అలా అలా బిర్యానీ తినేసి నిద్రపోయాను. నిద్రపోయి లేచిన తర్వాత సాయంకాలం మళ్ళీ పాస్తా చేసింది అనమాట. సో పిల్లలు బాగా ఇష్టంగా తింటారు పాస్తా. సో పిల్లలే కాదు మా ఇంట్లో పెద్దవాళ్ళు కూడా పాస్తా ఎక్కువ ఇష్టంగా తింటారు. అందుకని చెప్పి ఇంకా ఈవినింగ్ మళ్ళీ పాస్తా చేసింది. నేనైతే కూర్చొని వేడి వేడిగా పాస్తా కూడా తింటా ఉన్నాను. ఎందుకంటే వ్లాగ్ ఏం షూట్ చేయలేదండి, వెళ్ళడం కొంతసేపు మాట్లాడి తినేసి ఇంకా అలా నిద్రపోయాను చెప్పాలంటే. ఎందుకంటే ముందు రోజు నైట్ అంతా టూ అయిందండి కూర్చొని వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేసేయడానికి చాలా టైం పట్టేసింది. సో దానివల్ల నిద్ర లేదనమాట. ఇంకా అదే అనమాట ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్, బాయ్.